సందీప్ ఘోష్ విషయంలో ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఇంకొక రౌండ్ థర్డ్ డిగ్రీ వేశారు. అయితే సందీప్ ఘోష్ ఈ ఒక్క విషయంలోనే కాదు, ఎన్నో విషయాలలో శృతి మించి చేస్తున్నాడు. ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన అన్ని విషయాల్ని తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. అంతేకాదు, శవాలతో వ్యాపారాలు, శవాల అవయవాలతో వ్యాపారాలు, బతికున్న మనుషుల అవయవాలతో వ్యాపారాలు, కిడ్నీ, లివర్, ఇలాగా ఒకటి కాదు రెండు కాదు, అసలు పేషెంట్స్ని మాయం చేసేసి పేషెంట్స్ వాళ్ళ తాలూకా వాళ్ళకి పేషెంట్ చచ్చిపోయాడని చెప్పి ఆ ఒక్క మనిషిని తారుమారు చేసేసి, ఆ శవాన్ని తారుమారు చేసేసి, ఆ ఈ రకంగా అసలు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో సందీప్ ఘోష్ చేస్తున్న దారుణాలు ఒకటి కాదు రెండు కాదు. అయితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో నీలి చిత్రాలు అంతకు మునుపు వరకు బ్రతుకున్న మనుషులతోనే చేసేవాడు ఈ సందీప్ ఘోష్. కానీ ఎప్పుడైతే ఈ దుర్మార్గుడు సంజయ్ రాయ్తో కలిశాడో అప్పుడు శవాలతో కూడా శృంగారం చేస్తూ దాన్ని వ్యాపారం చేస్తూ విదేశాలకు పంపించడం జరిగింది. అయితే దేశ విదేశాలలో ముఖ్యంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాలలో ఈ నీలి చిత్రాలకు సంబంధించిన వ్యాపారం నెంబర్ వన్ అని చెప్పాలి. కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆర్జించవచ్చు ఇటువంటి వాటితో. అందుకనే సందీప్ ఘోష్, సంజయ్ రాయ్ వీళ్ళందరూ ఒక టీం అనమాట దాదాపుగా. అయితే ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఇంకా ఘోరమైన విషయాలు బయటకు రావాలి. అయితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వెనక భాగంలో ఒక మార్ పోలీస్ మార్గ్ అనేది కూడా ఉంటుంది ఫ్రెండ్స్. దానికి సంబంధించి కూడా చాలా విషయాలు తారుమారవుతున్నాయి. అయితే సాధారణంగా ఆ మార్గ్ జోలికి ఎవరు వెళ్ళరనమాట. కానీ వాటిలో కూడా వీ సందీప్ ఘోష్ తల దూర్చాడు అంటే ఖచ్చితంగా వెస్ట్ బెంగాల్ పోలీసులతో పాటుగా ప్రభుత్వానికి కూడా దీనిలో భాగం ఉంది. ఆ విషయాన్ని తిరగదోడడానికి సిబిఐ వాళ్ళు మళ్ళీ మంచి రౌండ్ వేశారనమాట. థర్డ్ డిగ్రీ చూపించారు. ఎందుకనంటే మాటలతో వినటం లేదు, పాలిగ్రాఫ్ పరీక్షలకి లొంగటం లేదు, ఆ కుటుంబ సభ్యుల్ని అడుగుతుంటే ఒక భార్య తప్పించి మిగతా వాళ్ళందరూ వీడిస్తున్న డబ్బుకి బినామీ పేర్లకి లొంగిపోవడం జరిగింది ఇలా అన్నమాట. ఇలాగ గనక మనం చూసుకున్నట్టయితే సందీప్ ఘోష్ ఇప్పుడు ఒక భయంకరమైన నిజాన్ని బయటపెట్టింది ఏంటి అంటే సంజయ్ రాయ్కి తనకి ఎప్పటి నుంచో సంబంధం ఉందని, మార్చరీ రూమ్లో తీస్తున్న నీలి చిత్రాలకు తనే సూత్రధారి అని ఒప్పుకున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ అమ్మాయికి సంబంధించిన విషయాల్లో మాత్రం అసలు నిజాన్ని బయటపెట్టడం లేదు. కానీ సందీప్ ఘోష్ మాత్రం నీలి చిత్రాలకు సంబంధించి మొత్తం విషయాలన్నీ బయటపెట్టాడు. సివిక్ వాలంటీర్ని ఎందుకు తీసుకున్నాడు అంటే అనుమానం రాకుండా మొత్తం కేసుని తారుమారు చేయొచ్చు కాబట్టే అలాగా సివిక్ వాలంటీర్ని తీసుకున్నానని కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి ఇటువంటి నీచుల్ని అసలు శిక్ష రుజువు అయిన తర్వాత శిక్ష అని ఎలా ఉండాలంటే ఇంకొక పది మంది భయపడేటట్టుగా శిక్షను విధించాలి మన న్యాయశాస్త్రం.